ద్వారకామయి నిత్యపారాయణం దక్షిణ అధ్యాయం. భగవంతునికి సాధు సత్పురుషులకు దక్షిణ ఇవ్వడం ధర్మమని శాస్త్రములు చెప్పుచున్నవి. నీవు దక్షిణ ఇచ్చేది భగవంతుని కన్నా భావం నీలో కలగాలి. ఆ విధమైన భావము కలిగిన నాడు నీలోని స్వార్థం, అహంకారం, మమకారం నశిస్తాయి. సద్గురువు అయిన వాడు శిష్యునిలోని సర్వ పాపాలను, అహంకార మమకారములను, శ్రద్ధానిష్టలను దక్షిణగా కోరాలి అని baba చెప్పేవారు. baba వద్దకు వచ్చే భక్తులు కొందరు ధర్మాన్ని అనుసరించి స్వయముగా దక్షిణ సమర్పించేవారు. రిక్తహస్తాలతో యోగులను చూడరాదని కొందరు భక్తులు కాసులను baba ముందర పెట్టేవారు. baba తాను పుచ్చుకున్న దానికన్నా వంద రెట్లు ఎక్కువ వారికి ఇచ్చేవారు. నా వాణ్ణి ఎన్నటికీ దూరం కానివ్వను, నన్ను నమ్మిన వారిని ఎన్నడూ పతనం కానివ్వను. సత్యాన్ని అంటిపెట్టుకో, ఇచ్చిన మాట తప్పక నెరవేర్చు. నాకు అర్పించకుండా ఏమీ తినని వారికి నేను బానిసను. గణపతిరావు బోడాన్ అను గొప్ప నటుడు కలడు. అతనిని baba గడియ గడియకు దక్షిణ అడిగేవారు. అతడు తన వద్ద ధనమున్న సంచిని baba ముందు ఖాళీ చేసెను. దీని ఫలితముగా ఆనాటి నుండి వాని జీవితంలో ధనమునకు లోటు లేకుండెను. ఒకసారి baba ప్రొఫెసర్ పీకే నార్కేను పదిహేను రూపాయలు దక్షిణ ఇమ్మన్నారు. అతడు దమ్మిడి అయినను లేదనగా, నీవు యోగ విశిష్టము చదువుచున్నావు, దాని నుంచి నాకు దక్షిణ ఇమ్ము అనెను. ఇచ్చట దక్షిణ అనగా గ్రంథము నుంచి నేర్చుకున్న విషయములు అని అర్థము. ఏ సంబంధాలు లేని బాబాకు డబ్బుతో పని లేదు. అందుకే baba, ఏ సంబంధము లేని ఈ ఫకీరుకు డబ్బుతో ఏమి పని? నేను తీసుకుంటున్న ప్రతి పైసాకు భగవంతునికి లెక్క చెప్పుకోవాలి. నేను వారి వారి పాపాలను దక్షిణగా స్వీకరించి వారికి పుణ్యఫలాన్ని అందిస్తున్నాను. భక్తులలో ధ్యాన త్యాగ గుణాలను పెంపొందించడానికే నేను ఇలా దక్షిణ అడుగుతున్నాను అన్నారు baba. baba మొదట్లో ఎవరినీ దక్షిణ అడిగేవారు కాదు. కానీ ఎవరైనా ఇస్తే కాదనేవారు కాదు. దక్షిణ రూపంలో వచ్చే డబ్బుతో sai ప్రతిరోజు dhuniలోకి కట్టెలు కొనేవారు. మిగిలిన డబ్బును దానము చేసేవారు. sai ఎవరికి దానము ఇచ్చినా వారి నుండి ప్రతిఫలము ఆశించేవారు కాదు. నువ్వు ఏ కర్మను చేసినా ప్రతిఫలాపేక్షను ఆశించకుండా చెయ్యి. దేనికి ప్రతిఫలాన్ని ఇవ్వాలో దేనికి ఇవ్వకూడదో నిర్ణయించేది నేను. ఓం శ్రీ sai జయ sai జయ జయ sai. ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం.